కేరళలో పుట్టింగల్ ఆలయ అగ్ని ప్రమాద ఘటనలో మృతుల సంఖ్య నూట ఆరుకు చేరింది. మూడు వందల ఎనభై మందికి పైగా గాయపడ్డారు. క్షతగాత్రులకు వివిధ ఆసుపత్రుల్లో చికిత్స అందిస్తున్నారు. ప్రమాద ఘటనపై న్యాయ విచారణకు ఆదేశించిన కేరళ ప్రభుత్వం సహాయక చర్యలను పర్యవేక్షిస్తోంది. ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారిలో అరవై మృతదేహాలను గుర్తించారు.
కేరళ పరవూర్ సమీపంలో ఉన్న పుట్టింగల్ దేవి ఆలయం ఉత్సవాల్లో అపశృతి చోటు చేసుకుంది. కేరళ నలుమూలల నుంచి వేల సంఖ్యలో తరలివచ్చిన భక్తులు రాత్రివేళ సంబరాలు జరుపుకుంటూ ఉండగా భారీ అగ్నిప్రమాదం సంభవించింది. తెల్లవార్జామున మూడున్నర గంటల ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. వేడుకల్లో భాగంగా బాణసంచా కాల్చుతూ ఉండగా వాటిని తిలకించేందుకు వేలాది మంది ప్రజలు అక్కడ గుమిగూడారు. బాణసంచా వల్ల ఎగిసిన నిప్పురవ్వలు పక్కనే ఉన్న కంబాపుర అనే సామాన్లు ఉంచే గదిపై పడ్డాయి. ఆ గదిలో పెద్ద ఎత్తున బాణసంచా, పేలుడు పదార్థాలను ఉంచినందున వాటికి మంటలు వ్యాపించాయి. ఒక్కసారిగా భారీ పేలుడు చోటు చేసుకుంది. ఒక కిలోమీటర్ దూరం వరకు ఈ పేలుడు శబ్దం వినిపించింది. బాణసంచా వెలుగులు వీక్షించడానికి అక్కడ గుమిగూడిన వేలాది మంది భక్తులు ఈ పేలుడు బారిన పడ్డారు. ఆపదను గుర్తించి పరుగులు తీసే ప్రయత్నం చేశారు. నలువైపులా ఎగిసిపడిన మంటలకు చాలామంది అందులో కాలి బూడిదయ్యారు. మరికొందరికి తీవ్రంగా గాయాలయ్యాయి. భక్తుల హాహాకారాలు, అరుపులతో పుట్టింగల్ ఆలయ ప్రాంగణం మొత్తం మార్మోగిపోయింది. ఓవైపు కాలిన గాయాలతో క్షతగాత్రులు, మరోవైపు ప్రాణాలతో బయటపడిన వారు తమ వారికోసం గాలిస్తూ ఆత్మీయులు చేసిన రోదనలు, కేకలతో ఆలయ ప్రాంగణంలో తీవ్ర గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి. పేలుడు జరిగిన వెంటనే విద్యుత్ సరఫరా నిలిచిపోయి ఆ ప్రాంతమంతా అంధకారంగా మారింది. అగ్నికి ఆహుతైన కొన్ని మృతదేహాలు గుర్తించలేని విధంగా తయారయ్యాయి. క్షతగాత్రుల్ని కొల్లాం, తిరువనంతపురం సమీపంలోని ఆస్పత్రులకు తరలించారు. ప్రస్తుతం మంటలు పూర్తిగా అదుపులోకొచ్చాయి. అగ్నిమాపక దళం, పోలీసుల సమన్వయంతో సహాయక చర్యలు చేపట్టారు. విపత్తు నిర్వహణా దళాలు కూడా సహాయక కార్యక్రమాల్లో పాలు పంచుకున్నాయి. వైమానిక దళానికి చెందిన నాలుగు హెలికాప్టర్లను సహాయక చర్యల కోసం వినియోగించారు.
రాష్ట్ర డీజీపీ దగ్గరుండి సహాయక చర్యల్ని పర్యవేక్షించారు. అన్ని కార్యక్రమాల్ని రద్దు చేసుకున్న కేరళ ముఖ్యమంత్రి ఉమెన్ చాందీ ఘటనా స్థలానికి చేరుకుని సహాయ కార్యక్రమాల్ని పర్యవేక్షించారు. ఆలయం వద్ద సహాయక చర్యలు పూర్తయ్యాయని, ఆస్పత్రుల్లో చికిత్స పొందుతున్న క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించడంపైనే ప్రధానంగా దృష్టి పెట్టామని కేరళ ముఖ్యమంత్రి ఉమెన్ చాందీ వెల్లడించారు. ఎన్నికల నియమావళి అమల్లో ఉన్నందున బాధితులకు అవసరమైన సాయాన్ని అందించేందుకు అనుమతి కోసం కేరళ ముఖ్య కార్యదర్శి ఎన్నికల సంఘానికి లేఖ రాశారు. తక్షణ సాయం అందించడానికి ఈసీ కూడా అనుమతిచ్చింది. ప్రమాద ఘటనపై కేరళ హోంమంత్రి రమేష్ చెన్నితాల న్యాయ విచారణకు ఆదేశించారు. ప్రస్తుతం పరిస్థితి అదుపులో ఉందని కేరళ ప్రభుత్వం ప్రకటించింది.